హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు సింగిల్ కలర్ కాంబినేషన్ జార్జెట్ మెటీరియల్లో చూపించబోతున్నాను. మంచి రాయల్ బ్లూ కలర్ మీద డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కొంచెం దగ్గర కలర్స్లో డిజైన్ వస్తుంది. ఇక్కడ త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ చాట్ అయితే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాము. అలాగే సారీ మీరు ఫోటో పెట్టినప్పుడు ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సైడ్ పెడతాము. మిగిలిన వాళ్ళందరికీ కూడా జస్ట్ అవైలబుల్ ఉంది అంటే అవైలబుల్ ఉంది అని చెప్తాము. తర్వాత అది తొందరగా కూడా అయిపోవచ్చు మీరు పే చేసే లోపు. కాబట్టి ఉంటే పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇస్తే మీ నెంబర్ మీద పక్కన పెట్టడం జరుగుతుంది. ఇది మనకి వెన్నెలా జార్జెట్, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్. ఈ మధ్య కాలంలో కొత్తగా మనకి ఎవరైతే కస్టమర్స్ వచ్చారో, సిస్టర్స్ వచ్చారో వాళ్ళందరూ కూడా వెన్నెలా జార్జెట్ చూసి చాలా బాగుంది, క్లాత్ మాత్రం చాలా మంచిగా కనిపిస్తుందండి, అలాగే మాకు నచ్చింది కూడా అని చెప్పేసి చాలా మంది కాంప్లిమెంట్ కూడా మనకి మెసేజెస్లో ఇస్తారు. పబ్లిక్లో అయితే తక్కువ ఉంటుంది, కానీ మనకి డైరెక్ట్గా ప్యాకెట్ వచ్చిన తర్వాత వాళ్ళకి పార్సల్ రీచ్ అయిన తర్వాత చెప్పిన మాట నేను మీకు చెప్తున్నాను. ఇది మనకి వెన్నెలా జార్జెట్, స్టిక్కర్ ఎక్కడ ఉండాలి, వెనీలా. ఓకే, కొంచెం ఒక రెండు లెటర్స్ కనిపించినా కనిపిస్తుందిలే. Okay, vanilla georgette colour combination కూడా శారీ చూడండి ఎట్లా ఉంది అంటే మంచి royal blue colour combination sari అయితే ఇచ్చారు. దాని మీద దగ్గర దగ్గరగా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో కొంచెం లైట్ కలర్తో డిజైన్ అనేది వచ్చింది. టోటల్గా శారీ కట్టుకుంటే కనుక మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది, మంచిగా కనిపిస్తుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఈ శారీస్ కట్టుకుంటే చాలా స్లిమ్గా చాలా అందంగా కూడా కనిపిస్తారు. రోజువారీకి చాలా మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట ఈ శారీస్. ఇది మనకి పళ్ళు పార్ట్. పెద్ద వేరియేషన్ అయితే పళ్ళులో ఏం లేదండి, కొంచెం ఏదో కొంచెం ఎక్స్ట్రా నేవీ బ్లూ కలర్ అనేది ఇచ్చినట్టుగా అనిపిస్తుంది నా కంటికి. ఇప్పుడు ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చిందో బ్లౌజ్ చూపిస్తా. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ ఇచ్చారండి, నావీ బ్లూ కలర్ లాగా ఉంది, కొంచెం డార్క్ కలర్లో వచ్చింది అనమాట బ్లౌజ్ అనేది. చాలా మంచిగా అయితే ఉంది. శారీ లుక్ తెలుసు కదా, సేమ్ ఇదే కలర్. మొత్తం శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. మనకున్న సర్వీస్ వచ్చేసరికి పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ మనకి డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ అయితే కనుక మినిమం టెన్ వర్కింగ్ డేస్ అయితే పడుతుంది, లోపే వచ్చేస్తుంది. కానీ మేము చెప్పే టైం మాత్రం ఇది. ఆ తర్వాత కూడా రాలేదు అంటే కనుక ఒకసారి మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ట్రాకింగ్ నెంబర్ ఒక్కసారి మీ పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీకు పార్సల్ అయితే ఇచ్చేస్తారు. మనకి వాళ్ళకి కాంటాక్ట్స్ అయితే ఉండవు కాబట్టి కమ్యూనికేషన్ తక్కువ. అదే డిటిడిసి అనుకోండి, మేము ఇక్కడ మా డిటిడిసి వాళ్ళని అడిగితే వాళ్ళు ఫాలో అప్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. డిటిడిసి అయితే కనుక five to seven working days అయితే పడుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఫెస్టివల్ అండ్ హాలిడేస్లో అయితే మీకు టోటల్ హాలిడే ఉంటుంది కాబట్టి మీకు రీచ్ అవ్వడానికి కొంచెం ఛాన్సెస్ తక్కువ. మళ్ళీ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మనం ఫాలో అప్ చేయడానికి ఉంటుంది. ఓకే, తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు శారీస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you.